హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్తో కారం. క్యాలీఫ్లవర్తో కారం అప్పటికప్పుడే మనం 5 minutesలో అయితే ఈ కారం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఫ్రెష్గా కడిగేసి పక్కన పెట్టేయాలి. తడి లేకుండా ఆరబెట్టేసేయాలి. నెక్స్ట్ కావాల్సినవి కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు కొన్ని కొన్ని తీసుకొని బాగా వేయించి వేయించి చూడండి ఈ విధంగా అయితే పొడి అయితే తీసుకోవాలి. కారం, సాల్ట్, కర్రీ ఆయిల్ వీటినైతే తీసుకొని మనము క్యాలీఫ్లవర్ కారం అయితే చేయబోతున్నాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసేయండి. కొంచెం తీసుకోవాలి ఆయిల్. ఫస్ట్ ఆయిల్ వేడిన తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే మొత్తం ఆయిల్లో వేసేసి వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. డీప్ ఫ్రై చేయాలన్నమాట. క్యాలీఫ్లవర్ ముక్కల్ని డైరెక్ట్ కూడా మనము కారం అయితే చేసుకోవచ్చు. కానీ అప్పటికప్పుడే మనకు 5 minutesలో కారం రెడీ అవ్వాలి అనుకుంటే ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని కారం అయితే చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, క్యాలీఫ్లవర్ అనేది బ్రౌన్ కలర్ చాలా బాగా వస్తుంది. లైట్గా అయితే వచ్చేసింది. ఇంకొంచెం ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. డీప్ ఫ్రై ఎందుకు చేస్తున్నానంటే డైరెక్ట్గా కూడా క్యాలీఫ్లవర్ని చేయొచ్చు, కానీ 1 డే టైం పట్టుద్ది చేయడానికి. ఇలా డీప్ ఫ్రై చేసుకొని కారం చేసుకుంటే మనకు 5 minutesలో అయిపోతుంది. చూడండి, చాలా బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేసేయాలి వేరే బౌల్లోకి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ మొత్తం వేసిన తర్వాత దీంట్లో పోపు వేసేయాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ విధంగా తాలింపు అయితే వేసేసి ఒక 5 minutes అయితే చల్లారనివ్వండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు ఈ విధంగా అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం. దీంట్లోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి అయితే వేసేయాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడైతే దీంట్లోకి ఒక నిమ్మకాయ అయితే రసాన్ని తీసి దీంట్లో పోసేయాలి. నిమ్మకాయ అవైలబుల్గా లేనప్పుడు మా ఇంట్లో అయితే నిమ్మకాయ నిల్వ పచ్చడి చేయడానికి ప్రిపేర్ చేసిన ఈ నిమ్మకాయ రసం అయితే ఉంది. నేనైతే దీన్ని వేసేస్తున్నాను. ఈ విధంగా ఒక 2 స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ముందుగా తాలింపు పెట్టుకున్న ఆయిల్ దీంట్లో పోసేయాలి. పోసి మొత్తం కలిపేసేయాలి. చూడండి, నేనైతే కొంచెం క్వాంటిటీలోనే చెప్పాను. ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే కూడా ఈ విధంగా ఈ ప్రాసెస్లోనే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. క్యాలీఫ్లవర్ పచ్చడి అనొచ్చు, కారం చాలా బాగా వచ్చింది. చూడండి, నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.